హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ఒక చర్చనీయాంశం గురించి మాట్లాడబోతున్నాం. అదేంటి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీన్నే షార్ట్ ఫామ్లో AI అని అంటారు. ఇది ఇప్పటికే మన జీవితాల్లో ఎలా మార్పులు తెస్తోంది మరియు భవిష్యత్తులో ఇది ఎలాంటి అవకాశాలు సృష్టించగలదో ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాం. What is A I? మొట్టమొదట AI అంటే ఏంటి? AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అంటే మనుషుల మాదిరిగా ఆలోచించే, నేర్చుకునే మరియు సమస్యలను పరిష్కరించగల కంప్యూటర్ సిస్టమ్స్. ఇది ఇప్పుడు మన రోజువారీ జీవితంలో ఎక్కడైనా ఉంది. ఉదాహరణకు తీసుకుంటే మనం ఉపయోగించే గూగుల్ అసిస్టెంట్ కానీ, సిరి కానీ, లేదా చాట్ జీపీటీ కానీ, లేదా రీ రీసెంట్గా వచ్చిన డీప్ సీక్ కానీ, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఉదాహరణలే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు మన రోజువారీ జీవితంలో ఎలా ఉప ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ తీసుకుంటే హెల్త్ కేర్ అంటే ఆరోగ్యం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో డాక్టర్స్ రోగాలను త్వరగా గుర్తించగలుగుతున్నారు. నిజానికి ఏ డాక్టర్కైనా మొదట కావాల్సింది ఒక రోగి యొక్క రోగాన్ని గుర్తించడమే. ఎప్పుడైతే ఒక రోగి యొక్క రోగాన్ని గుర్తిస్తాడో అప్పుడే ఆ రోగం సగం నయం అయిపోయినట్లు. ఒకవేళ తాను గుర్తించలేదనుకోండి, మనం ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్లో చూస్తున్నాం, మిమ్మల్ని తిప్పుతూనే ఉంటారు. మీరు వస్తారు, ఒక రోగం అని వెళ్తారు, ఆయన ఏవో ట్యాబ్లెట్స్ రాస్తారు, ఒక నెల రోజులు వాడమంటారు, మీరు వాడతారు, అయినా ఫలితం ఉండదు. మళ్ళీ నెల వెళ్ళగానే, మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ ఆయన ఏం చేస్తాడు, ఓకే మీకు రోగం తగ్గలేదని చెప్పేసి ఇంకో వేరే ట్యాబ్లెట్లు ఇస్తారు. ఇలా ఆయన రోగం గుర్తించకపోతే మీ మీద ట్రయల్ అండ్ ఎర్రర్స్ వేస్తూనే ఉంటాడు. అది మీరు సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ మీరు ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు, మీ డబ్బులు సమర్పిస్తూ ఉంటారు. ఓకే, దీనివల్ల ఒక పక్క మీకు మానసిక వేదన, బాధ, డబ్బుల నష్టం, మీకు రోగం ఎందుకు నయం కావట్లేదు మీకు తెలీదు. సో ఇలాంటి చాలా దుష్ప్రభావాలు ఉన్నాయి. అందుకే రో ఏదైనా ఒక రోగికి రోగం కనిపెట్టడం చాలా ఇంపార్టెంట్, ఒక ప్రాబ్లం కనిపెట్టడం ఇంపార్టెంట్. ప్రాబ్లం ఏదైతే ఖచ్చితంగా తెలిసిందో ఆ తర్వాత దానికి సొల్యూషన్ ఎక్కడో చోట ఉంటుంది. ఓకే, అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జీవితంలో ఈ రోగాలను గుర్తించడంలో ఎంతో సహాయపడుతుంది. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ రంగం. ట్రాన్స్పోర్టేషన్లో ఇప్పుడే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు AI ద్వారా నడపబడుతున్నాయి. అంటే ఇంకా డ్రైవర్లు అవసరం లేదు, వాటంతట అవే నడుస్తూ ఉంటాయి. మనకు డ్రైవింగ్ రాకపోయినా పర్వాలేదు, హ్యాపీగా AI ద్వారా ఒక లొకేషన్ నుంచి ఇంకొక లొకేషన్కు ఈజీగా చేరుకోగలం. సో మీకు టెస్లా కార్స్ గురించి ఇప్పటికే తెలిసి ఉంటుంది.
నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్లో ఏఐ బేస్డ్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ వల్ల విద్యార్థులు వారి స్పీడ్ ప్రకారం నేర్చుకోవచ్చు. ఎందుకంటే తరగతి గదిలో ఒక విద్యార్థి చాలా ఫాస్ట్గా నేర్చుకుంటాడు, ఇంకో విద్యార్థి చాలా స్లోగా ఉంటాడు. ఒకరు ఫాస్ట్, ఒకరు స్లో, ఇంకొకరు మధ్య రకంగా ఉంటారు. అంటే ఒక్కొక్కరి శక్తి సామర్థ్యాలు ఒక్కో విధంగా ఉంటాయి, ఒక్కొక్కరు తెలివితే తెలివితేటలు ఇంకొక విధంగా ఉంటాయి. కాబట్టి ఎవరి తెలివితేటల ప్రకారం వాళ్ళు వారి వారి స్పీడ్ ప్రకారం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి నేర్చుకోవచ్చు. ఎంటర్టైన్మెంట్. సో మీకు ఎంటర్టైన్మెంట్ విషయానికి వస్తే నెట్ఫ్లిక్స్ లేదా అమెజాన్ ప్రైమ్ వంటి ప్లాట్ఫామ్స్ మనకు సిఫార్సు చేసే సినిమాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే సాధ్యమవుతున్నాయి. అసలు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ఏంటి, మీరు యూట్యూబ్ చూస్తున్నారు కదా, యూట్యూబ్లో మీరు ఒక్కసారి ఒక టాపిక్ చూస్తే అదే టాపిక్, అటువంటి టాపిక్సే మీకు యూట్యూబ్ సజెస్ట్ చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే దాని బ్యాక్గ్రౌండ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వర్కౌట్ అవుతుంటుంది. Not only YouTube, Facebook కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలా చాలా యాప్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి పొరపాటున ఏదైనా ఒక టాపిక్ చూసారా, అదే టాపిక్ మీద మీకు లూప్ లాగా వస్తూనే ఉంటాయి. ఇంకా మీరు దా దాని నుంచి బయటపడలేరు. సో మిమ్మల్ని ఎంగేజింగ్గా ఉంచుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు ఈ ఎంటర్టైన్మెంట్లో అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. మనం ఏదైనా మనసులో అనుకోగానే, ఉదాహరణకి మనం ఒక టాపిక్ చూడాలనుకుంటాం, ఓకే, దాన్ని లైట్గా ఎక్కడో సెర్చ్ చేసి ఉంటాం. వెంటనే అవి పసిగట్టి మీరు ఏదైతే మనసులో అనుకుంటారో ఆ టాపిక్ సరిగ్గా మీకు ఆ స్క్రీన్ మీద ప్రత్యక్షం అవుతుందన్నమాట. సో అంతగా డెవలప్ అయిపోయింది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇక భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా మార్పులు తెస్తుందో తెలుసుకుందాం. ఫస్ట్ అన్నిటికన్నా ముఖ్యమైనది జాబ్స్ మార్పులు, అంటే ఉద్యోగంలో మార్పులు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొన్ని ఉద్యోగాలు అదృశ్యమవుతాయి. కానీ అలాగే సో మీరు ఈ విషయంలో ఏమీ భయపడక్కర్లేదు. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా సృష్టించబడతాయి. ఎందుకంటే కంప్యూటర్ కనిపెట్టిన కొత్తలో చాలామంది భయపడ్డారు, ఎంతోమంది ఉద్యోగాలు పోతాయి అని చెప్పేసి చాలామంది వ్యతిరేకించారు ఆ కంప్యూటర్స్ని. కానీ ఈరోజు చూసారా, ఆ కంప్యూటర్స్ వల్ల ఎంతోమందికి ఎన్నో కొత్త కొత్త ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. టెక్నాలజీ ఎంతో చాలా ముందుకెళ్ళిపోయింది. అలాగే ఏఐ వల్ల కూడా ఎన్నో కొత్త ఉద్యోగాలు సృష్టించబడతాయి. సో మీరు కూడా ఇప్పటి నుంచి మీరు చేయవలసింది ఏంటంటే ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తగ్గట్టుగా స్కిల్ ఇప్పటి నుంచి మెల్లమెల్లగా నేర్చుకుంటూ పోవడమే, అంతకు తప్ప వేరే ఆల్టర్నేటివ్ అయితే ఏమీ లేదు. Smart cities. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్మార్ట్ సిటీలు అభివృద్ధి చెందుతున్నాయి. అంటే ఆ సిటీలో ప్రతిదీ ఆటోమేటిక్గా నియంత్రించబడుతుంది. Okay, personalised medicine.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ప్రతి ఒక్కరికి వ్యక్తిగతీకరించిన వైద్య సలహాలు అందించబడతాయి. అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళ వెళ్ళక్కర్లేదన్నమాట. మీరు పలానా రోగం అని చెప్తే, అంటే దాని క్లియర్ కట్ డెఫినేషన్, మీ శరీరంలో పలానా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, పలానా చోట నొప్పి ఉంది, పలానా చోట మీరు ఇబ్బంది పడుతున్నారు, లేదా పలానా చోట శరీరంలో జోములు వస్తున్నాయి, లేదా తలనొప్పి ఉంది, ఇలా ఏదైనా ఉంటే కనుక మీ బాడీకి తగ్గట్టు, మీ పర్సనాలిటీకి తగ్గట్టు పర్సనలైజ్డ్ పర్సనలైజ్డ్ మెడిసిన్ అనేది ఈ ఆర్టిఫిషియల్ సహాయంతో మీరు తీసుకోవచ్చు. అలాగే ఫ్యూచర్లో కూడా డాక్టర్స్ వీటి మీద ఆధారపడి మీకు అందిస్తారనమాట. స్పేస్ ఎక్స్ప్లోరేషన్, AI robots మనకు బ్రహ్మాండాన్ని అన్వేషించడంలో సహాయపడతాయి. ఈ బ్రహ్మాండం ఎంతో మనకు తెలియదు, ఆది ఏంటో అంతమేంటో మనకు తెలియదు. సో వీటిని మనం కనుక్కోవాలంటే ఈ AI అనేది మనకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన పురాణ గ్రంథాల్లో పద్నాలుగు లోకాలు ఉన్నాయని మనకు తెలుసు. కానీ ఆ పద్నాలుగు లోకాలని ఈ సైంటిస్టులు ఇప్పటిదాకా ఈ రోజు దాకా కనిపెట్టలేదు. సో మన పురాణాల ప్రకారం మన మన ఋషులు వారి వారికి ఉన్న శక్తి సామర్థ్యాలతో వాటికి పేర్లు కూడా పెట్టారు. సత్యలోకం, పాతాళలోకం, ఊర్ధ్వలోకం ఇలా అని చెప్పేసి. సో ఆ లోకాల్లో ఎలాంటి జంతువులు ఉంటాయి లేదా మనుషులు ఎలాంటి ప్రవర్తన కలిగిన వాళ్ళు ఉంటారనేది కూడా మనకు పురాణాల్లో చెప్పబడ్డాయి. సో భవిష్యత్తులో AI ద్వారా మన ఋషులు ఏదైతే వారికి ఉన్న శక్తి సామర్థ్యాల ద్వారా తెలుసుకోగలిగారో దాన్ని కూడా ఛేదించే అవకాశం ఉంది ఆ పద్నాలుగు భువన భాండాలు. సో ఆ పద్నాలుగు భువన భాండాలు తెలిస్తే మనకు అది కూడా ఒక అసలు సూపర్ అన్నమాట. అంటే మన ఋషుల గ్రేట్నెస్ అనేది ప్రపంచానికి తెలుస్తుంది, మన భారతదేశం గొప్పదనం కూడా తెలుస్తుందని నేను భావిస్తున్నాను. Challenges of AI. కానీ AI వల్ల కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ప్రైవసీ ఇష్యూస్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన డేటాను ఎలా ఉపయోగిస్తుందో అనేది ఒక ప్రధాన సమస్య. ఎందుకంటే అది మన కంట్రోల్లో ఉండదు. ఆ మధ్య చూసాం, టూ రోబోట్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ట్రైనింగ్ ఇస్తే అవి వాటికి వాటికి కొత్త లాంగ్వేజ్ సృష్టించుకొని వాటి భాషలో అవి మాట్లాడుకొని అసలు మనుషులను వదిలేసాయి అన్నమాట. కొన్ని robots మనుషులను కూడా చంపేసాయి. సో అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తులో దానికి తెలివి ఎక్కువ అయిపోతే కనుక అది ఎలా వాడుతుందో, మన డేటాతో ఎలా మనల్ని ఆట ఆడేసుకుంటుందో ఎవరు ఊహించలేరు. ఉద్యోగం నష్టం. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఇదివరకే చెప్పుకున్నాం, కొన్ని రకాల ఉద్యోగాలు కోల్పోవచ్చు. ఎందుకంటే ఒకటి ఏదైనా కొత్తగా సృష్టించబడితే పాత పాత రకమైన కొన్ని ఉద్యోగాలు పోతాయి. ఉదాహరణకు ఒక నది మీద బ్రిడ్జ్ కట్టామనుకోండి, అప్పటిదాకా అక్కడ పడవలు నడుపుకుంటున్న వాళ్ళ ఉద్యోగాలన్నీ ఆటోమేటిక్గా పోతాయి అన్నమాట. ఇది కూడా అంతే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల ఓకే దాని ద్వారా ఏవైతే సాధ్యమవుతాయో అవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేస్తారు. సాధ్యం కాని వాటికి మనుషులు అవసరమే. బట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా కంట్రోల్ చేయడానికి మనుషులు కాబట్టి కావాలి కాబట్టి కొత్త ఉద్యోగాలు సృష్టించవచ్చు. అలాగే పాత రకం పాత ఆలోచనలు ఉంటే కనుక మీకు అలాంటి ఆలోచనలు ఉంటే అన్నీ తీసేసేయండి. ఓకే, కొత్త ఈ ఎందుకంటే పాత రకమైన ఉద్యోగాలన్నీ పోతాయి కాబట్టి. ఓకే, సో ఇది కూడా ఒక ఉద్యోగ నష్టాన్ని అనేది కలగజేసి నిరుద్యోగాన్ని పెంచవచ్చు అన్నమాట. ఎవరికి నిరుద్యోగం? ఎవరైతే స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోరో, ఎవరైతే స్కిల్స్ అప్డేట్ చేసుకోరో, మేము ఇంతే మేము మారమని ఉంటారో వాళ్ళు మాత్రం వాళ్ళ ఉద్యోగాలు ఖచ్చితంగా పోతాయి, వాళ్ళు రోడ్డు మీద ఖచ్చితంగా పడతారు. స్కిల్స్ అప్డేట్ చేసుకొని కాలానికి తగినట్టుగా మార్చి మారిపోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పట్టు సాధిస్తే సో మీ భవిష్యత్తుకు ఎటువంటి డోకా ఉండదు. ఈ విషయంలో మీకు ఎటువంటి భయ భయాందోళనలు అవసరం లేదు. ఎథికల్ ఇష్యూస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఎలా నియంత్రించాలి మరియు దాని ఉపయోగం ఎలా నిర్ధారించాలి అనేది ఒక పెద్ద ప్రశ్న అన్నమాట. ఎందుకంటే దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఒక్కసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి చేతిలోకి వెళ్ళిందా, సో అది పాజిటివ్గా అయినా ఉపయోగించవచ్చు, నెగిటివ్గా అయినా ఉపయోగించవచ్చు. ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సినిమాలు తయారు చేస్తున్నారు. అలాగే ఇంకొక సమస్య వచ్చేసి ఒక ఫేమస్ సెలబ్రిటీలని, ఓకే, వాళ్ళ బొమ్మల్ని ఇష్టానుసారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మార్చేస్తున్నారు. హీరోయిన్లకు బికినీలు తగిలించడం లేదా అసభ్యకరమైన డ్రెస్సులు తగిలించడం ఏఐ ద్వారా చేస్తున్నారు. అలాగే సెలబ్రిటీల్ని వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళు మాట్లాడినట్లుగా వాళ్ళ వాయిస్ని క్లోన్ చేసి క్రియేట్ చేస్తున్నారనమాట. ఇలాంటి ఎథికల్ ఇష్యూస్ అన్నీ వస్తాయి. ఇవన్నీ సమాజంలో గందరగోళం క్రియేట్ చేస్తాయి. ఏది ఒరిజినల్లో ఏది ఫేకో మనం కనుక్కోలేమన్నమాట. సో దీన్ని నియంత్రించడం కూడా ఒక పెద్ద సవాల్ మనకి భవిష్యత్తులో. ఇక మనం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తు కోసం ఎలా సిద్ధమవ్వాలి? ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు టెక్నాలజీలో కొత్త స్కిల్స్ నేర్చుకోండి. రెండు వచ్చేసి క్రియేటివిటీ మరియు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా భర్తీ చేయలేని స్కిల్స్. ఎందుకంటే క్రియేటివిటీ అనేది మనిషే క్రియేట్ చేయగలడు. ఆ భగవంతుడు మన మెదడుకు మాత్రమే అంత సామర్థ్యాన్ని ఇచ్చాడు. అలాగే ఎమోషన్స్, ఓకే, ఉదాహరణకి రోబో సినిమా చూశారు కదా, రజనీకాంత్కు ఎమోషన్స్ తీసుకురావడానికి అంటే చిట్టి రోబోట్కి ఓకే సైంటిస్ట్ రజనీకాంత్ చాలా కష్టపడతారు. లాస్ట్కి ఒక ఐశ్వర్యరాయ్ ముద్దివ్వడంతో తనకు ఎమోషన్స్ వస్తాయి. బట్ రియల్ లైఫ్లో అలాంటి ఎమోషన్స్ రావడం అంత ఈజీ అయితే కాదు. అది మనకున్న ఒక గొప్ప వరం, లేదా జంతువులకు మను మానవులకున్న ఒక ఇది ఒక గొప్ప వరం అనుకోండి. ఓకే, ఇవి మాత్రం భర్తీ చేయలేని స్కిల్స్. సో ఈ ఎమోషన్స్ గురించి మీరు తెలుసుకోండి. అలాగే మీ మైండ్ని కూడా క్రియేటివ్గా తయారు చేసుకోండి. థర్డ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని స్మార్ట్గా ఉపయోగించుకోండి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మన జీవితాన్ని మెరుగుపరచడానికి ఒక సాధనంగా ఉపయోగించుకోండి. మీ రోజువారీ పనులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా సులభంగా తయ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రస్తుతానికైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మ్యూజిక్ క్రియేట్ చేయగలుగుతున్నారు, రకరకాల సినిమాలు తీయగలుగుతున్నారు, ఎన్నో రకాల అద్భుతమైన ఫొటోస్ డె డెవలప్ చేయగలుగుతున్నారు, ఎన్నో పనులు చాలా ఫాస్ట్గా చేయగలుగుతున్నారు. సో మీరు ఎంత స్మార్ట్గా ఉపయోగించుకుంటే మీ జీవితానికి అంత టైం ఆదా అవుతుంది, మీ లైఫ్ అంత సుఖవంతం అవుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తు మనకు ఎన్నో అవకాశాలు అందిస్తుంది. కానీ దానితో పాటు కొన్ని సవాళ్ళు కూడా మనకు ఉన్నాయి. మనం స్మార్ట్గా సిద్ధం అయితే ఈ మార్పులను అనుకూలంగా మలుచుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఆసక్తికరమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.